అండి. ఏపీసీఆర్డీఏకి సంబంధించి వచ్చారంట. ఇసుక బస్తాలను అయితే అడ్డం పెట్టి ఆపుకున్నారండి వీళ్ళు. ఇప్పుడు అమరావతిలో ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తా అండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. ఈ ఫ్లడ్స్ వచ్చి అని చెప్తున్నారు కదండి, ఈ పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తా అండి వివరంగా. చూసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వెళ్ళిపోదాం. ముందు వైపు చూడొచ్చండి, ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. ఈ వర్షాలు పడిన తర్వాత తీస్తున్న వీడియో అండి. చూడొచ్చు, లోపలైతే పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ టవర్స్ వైపు చూడొచ్చు మొత్తం ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే మనం అమరావతిలో పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తా అండి. ఇక్కడ నుంచి మీకు మొత్తం వెళ్ళి చూద్దాం. అవి ఐకానిక్ టవర్స్ అవన్నీ చూద్దాం అండి. హైకోర్టు దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నారు కదండి. ఇక్కడ ఈ పిల్లర్స్కి అయితే ఐరన్ పరంజా అయితే అమరుస్తున్నారండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఐరన్ పరంజా అయితే బిగించుకుంటున్నారండి. ఇవన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ దగ్గరండి. ఫ్రెండ్స్, ముందు వైపు అయితే సీడ్ యాక్సిస్ రోడ్డు ఉందన్నమాట. ఈ సైడ్ ఈ పిల్ల కాలువ అయితే పిల్ల కాలువలు అయితే నిండినాయండి. వర్షాలు పడితే ఎక్కడైనా సహజమే నిండడం వచ్చేసి. ఒకసారి మనం ఇదిగోండి చూడొచ్చండి, ముందు ఈ వర్కర్స్ తో హడావుడిగా అయితే ఉందన్నమాట ఈ రోడ్డు అంతా. పక్కన జరుగుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఐఏఎస్ భవనాల లోపల అయితే పనులు అయితే జరుగుతూనే ఉన్నాయండి. మీరే చూడొచ్చు మొత్తం ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూడొచ్చు. పనులు మొత్తం ఎలా జరుగుతున్నాయి అనేది. ఈ బిక్స్ని కూడా తీసుకొచ్చి పెట్టుకున్నారండి. ఇక్కడ చూడొచ్చు మీరు. సెకండ్ ఫ్లోర్ కి సంబంధించి సెంటరింగ్ అనేది చేస్తున్నారు అనమాట. మనం ఐకానిక్ టవర్స్ హైకోర్టు దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, ఇక్కడ సెకండ్ ఫ్లోర్ కోసం అయితే సెంటరింగ్ అనేది అమరుస్తున్నారండి. ఇది ఐఏఎస్ ఐపీఎస్ భవనాలు అన్నమాట. చూడొచ్చు మీరు పైన ఎలా జరుగుతుంది పనులు ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇదిగోండి లోపల పనులు అయితే జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు లోపల. ఏదైనా ఒక లోతైన గుంట తవ్వితే అవి వర్షాలు పడినాయి, చిన్నది కానివ్వండి పెద్దది కానివ్వండి, నాకు తెలిసింది నేను చెప్తున్నా అండి. వాటర్ కొన్ని ఆగడం అనేది అది సహజం అండి. వర్కర్స్ కాలనీలు కూడా నిర్మించుకుంటున్నారు, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. మనం ఇప్పుడు ఐకానిక్ టవర్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళా మోటార్లు అయితే ఎక్కిస్తున్నారండి. మొత్తం చూడొచ్చు. రెండు రోజులు మామూలుగా అసలు నమ్మలేకపోతున్నా అండి ఈ వర్షాలు ఇలా పడడం వల్ల. చూడొచ్చు మళ్ళా మొత్తం అయితే నిండిపోయింది అనమాట. మరి ఇది ఎలా జరిగిందో చూడాలి. ఇంత ఫ్లడ్ వాటర్ అయితే రావడానికి అవకాశం లేదండి దీనిలోకి. ప్రతిదీ కరెక్ట్ గా చేసుకుంటా వచ్చారన్నమాట. మరి ఇంత ఇదిగా చేస్తున్నా కానీ ఫ్లడ్ వాటర్ ఎలా వచ్చింది ఏంటి అనేది అర్థమైద్దండి. ఒకసారి ముందుకెళ్ళి ఇంకా హైకోర్టు దగ్గర అక్కడ కూడా చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఒకసారి ఎలా ఉందో మనం అక్కడికి కింద దాకా కూడా వెళ్ళి చూసేవాళ్ళం. ఇప్పుడైతే మొత్తం ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్లోంచి వచ్చి ఉంటాయండి వాటర్ నాకు తెలిసి. మొన్న ఈ మధ్య ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి ఈ బ్రిడ్జి పనులు చేయడం కోసం అయితే తవ్వారన్నమాట. వెనక పక్క మీకు చూపించా, మన పాత వీడియోలు అయితే చూడండి. దానిలో నుంచి ఎంటర్ అయ్యి ఉండాలి వాటర్. మరి ఇక్కడ వన్ అండ్ టూ టవర్స్ దగ్గర చూసాం కదండి, ముందుకెళ్ళి చూద్దాం త్రీ ఫోర్ టవర్స్ దగ్గర ఎలా ఉంది ఏంటి సిచ్యువేషన్ అనేది. చాలా బాధగా అయితే ఉందండి, ఎందుకంటే మొన్న ఈ మధ్య డివాటరింగ్ అయిపోతుందని చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ ఇలా అయ్యేసరికి మీ చూపించాలి కాబట్టి మనం ఏది జరిగినా తీస్తున్నా అండి వీడియో అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం అయితే ఇంకా tower number three four five దగ్గరికి వెళ్ళి చూద్దాం ముందుకెళ్ళి. కాకపోతే ఈ ఐకానిక్ టవర్స్ ఒక్కదాని దగ్గరే ఈ పనులు అయితే జరగట్లేదండి, అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. మీకు ఒకసారి టవర్ నెంబర్ టూ దగ్గరికి వెళ్ళి చూపిస్తా, చూద్దాం ఒకసారి. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు టవర్ నెంబర్ టూ దగ్గరికి వచ్చామన్నమాట. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్లోంచి వచ్చి ఉంటాయండి కన్ఫామ్గా వాటర్ అనేది. బయట నుంచి చూడొచ్చు మొత్తం మళ్ళా పనులు మొదలయ్యేసరికి ఇలా అయిందండి మళ్ళా చూడొచ్చు. చూస్తుంటే నాకే చాలా బాధగా ఉందన్నమాట. పనులన్నీ మొదలవుతాయి అనుకున్న టైంలో మళ్ళా ఇలా జరగడం చూడొచ్చండి. అది ఎలా ఉంది ఏంటి అనేది. సరే అండి, మనం ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు వెళ్ళి చూద్దాం ముందుకి. ఇటువైపు బాగానే ఉన్నాయండి మనకి త్రీ ఫోర్ ఫైవ్ టవర్స్ అయితే బాగానే ఉన్నాయి. మీరు చూడొచ్చు మొత్తం. ఈ వర్షానికి ఇవి నార్మల్గా వాటర్ ఆగేవండి ఎప్పుడు. చూడొచ్చు ఎంత నీట్గా కనిపిస్తున్నాయో అస్సలు. పనులు అయితే జరుగుతున్నాయండి యాజ్ టీజ్గా ఇక్కడ. అంతగా అంటే ఈ నార్మల్గా ఈ మోటార్లు ఎప్పుడు ఫిట్టింగ్లో ఉండేవి, ఎందుకంటే మనకి లోతైన ప్రదేశం తవ్వాల్సి ఉండిద్దండి ఈ టవర్స్కి. ఈ ఫౌండేషన్ భారీగా వేయడం కోసం అయితే దాని ప్రకారం తవ్విన దానిలో ఈ వాటర్ అనేవి సహజంగా ఆగుతాయి అన్నమాట. అది ఒక చిన్న డాబా ఏం కాదు కదండి కడుతుంది, సహజంగా ఈ వాటర్ అనేవి ఆగుతాయి. ఇక్కడ అంతా ఏం లేదండి. అక్కడ మాత్రం అది ఎన్ ట్వెల్వ్ రోడ్లోంచి ఎంటర్ అయ్యి ఉండాలండి వాటర్. అక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా ఎంటర్ అయ్యేది ఈ కట్ట లాంటిది అయితే కట్టేశారనమాట. చాలా మంచి పని. అలాగే చూడొచ్చు ఈ వా ఎలా ఉన్నాయి ఏంటి అనేది మొత్తం. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దామండి ఒకసారి. ఆ షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు చేస్తున్న టవర్స్ దగ్గరే ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్లోంచి ఎంటర్ అయినాయండి ఆ వాటర్ నాకు తెలిసినంత వరకు. ఒకసారి మీకు అటువైపు కూడా వెళ్ళి చూపిస్తా. ఇక్కడ నుంచి అసెంబ్లీ కూడా చూస్తున్నారు కదండి, పనులు అయితే జరుగుతున్నాయండి లోపల అసెంబ్లీ దగ్గర. అక్కడ కూడా వాటర్ ఏం ఆగలేదండి, చూడొచ్చు మొత్తం మీరు. ఎక్కడా లేవండి వాటర్. ఏదో తప్పుడు ప్రచారం అండి నాకు తెలిసినంత వరకు. చూడండి, వాటర్తో మునిగిపోయింది అని చెప్పే వాళ్ళందరికీ ఈ వీడియో అయితే చూడండి, మీకే అర్థమైద్ది ఈ మునిగిపోయిందా లేదా అనేది. అక్కడ ఏంటంటే అండి, కొంచెం ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్లో అనేది వాటర్ నిలిచినాయి అనమాట. ఇవి ఏంటంటే రాత్రి సడన్ గా వర్షం పడటం వల్ల అటువైపు అయితే వచ్చేసినాయి. ఇవైతే చూడొచ్చు, ఇక్కడైతే బాగానే ఉంది మొత్తం. ఏమాత్రం వాటర్ అనేవి కామన్గా ఉండేవే అండి. ఈ భారీగా తవ్వడం వల్ల చూడొచ్చు మీరు ఇదంతా ఎలా ఉంది ఏంటి అనేది. ఆ టెస్టింగ్ కోసం పెట్టిన వెయిట్ని వెయిట్ దాన్ని కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడే ఏపీసీఆర్డీఏకి సంబంధించిన వాళ్ళు కూడా ఇలా ప్రచారం జరుగుతుందని చెప్పి అయితే వచ్చారండి. వీడియో తీస్తున్నారు అన్నయ్య వాళ్ళు. అదిగోండి ఆ పైన అన్నయ్య వాళ్ళు వీడియో తీస్తున్నారు. అలాగే చూడటానికి కూడా వచ్చారండి బాబాయ్ వాళ్ళు అయితే. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం ముందుకి.
ఆ వన్ అండ్ టూ టవర్స్ దగ్గరే అండి కొంచెం వాటర్ నిండింది. ఇక్కడ మొత్తం అసలు మనం టవర్స్ దాకా అయితే వస్తున్నాం, లోపల దాకా చూడొచ్చు మీరు. టవర్స్ లోపల దాకా వచ్చి చూపిస్తున్నా మీకు. వాళ్ళు కొంచెం అలర్ట్ అయి ఉంటే సరిపోయేది. చూడొచ్చు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో ఐకానిక్ టవర్స్ అనేవి. ఇదిగోండి, అలాగే ఈ వెయిట్ టెస్టింగ్ కోసం చేసిన అది కూడా చెక్కు చెదరలేదండి, చూడొచ్చు మీరు. మొత్తం మనం అటువైపుకి వెళ్ళి చూపిస్తా మీరు. ఇక్కడ కూడా ఏంటంటే కొద్దిగా మిస్, కొంచెంలో మిస్ అండి, ఆపారు. వెళ్ళి చూద్దాం ఇసుక మూటలు వేసి. ఇదిగోండి ఈ అమ్మాయిలు తీస్తున్నారండి, ఏపీసీఆర్డీఏకి సంబంధించి వచ్చారంట, ఇలా ప్రచారం జరుగుతుందని. మీకు పైకి వెళ్ళి చూపిస్తా. ఇదిగోండి ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, పైకి వెళ్ళి ఎలా పెట్టారు ఏంటి అనేది. అక్కడ వన్ అండ్ టూ టవర్స్ దగ్గరే అండి వాటర్ వచ్చినాయి, ఇక్కడైతే ఏం లేవు. మనం అయితే టవర్స్ దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాం మీకు క్లియర్గా చూడొచ్చు మీరు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. అలాగే మనం ఆల్రెడీ ఈ కొండవీటి వాగుకు సంబంధించి కృష్ణానదిలోకి అయితే పంపింగ్ అనేది చేస్తున్నారండి. దాని మీద కూడా ఒక వీడియో అనేది చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి, పంపింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. అలాగే ఇది టవర్ నెంబర్ ఐదు అండి. ఒకసారి చూపిస్తాం మీకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్లు ఇవ్వండి. ఇదిగోండి చివర పనులు కూడా చేస్తున్నారు వర్కర్స్. మీకైతే లోపలికి వెళ్ళి చూపిద్దాం అంటే ఇక్కడ కొంచెం బురద ఉందండి, మనం నడక మీద వెళ్ళలేము అక్కడికి.
చూడొచ్చు లోపల అండి. వెనక పక్క ఇలాగే ఉందండి వన్ అండ్ టూ టవర్స్ దగ్గర కూడా. అక్కడ కూడా వెనకమాల ఇలాగే, ఇక్కడ కూడా కొద్దిగా మిస్ అండి, వాటర్ వచ్చేసేవి. వీళ్ళైతే ముందుగానే అలర్ట్ అయ్యి ఆపారనమాట వాటర్స్ రాకుండా లోపలికి. చూడొచ్చు మొత్తం ఇసుక బస్తాలను అయితే అడ్డం పెట్టి ఆపుకున్నారండి వీళ్ళు. చూడొచ్చు. చూడండి, మనమైతే ఇప్పుడు హైకోర్టు దగ్గరికి వెళ్తున్నాం. వెళ్ళి చూపిస్తాం మీకు అక్కడికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడు మనం చూసాం కదండి, వన్ అండ్ టూ టవర్స్ కి అన్ని మునిగిపోయింది. ఇంకా త్రీ ఫోర్ ఫైవ్ టవర్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడు మీకు నేను హైకోర్టు దగ్గరికి వచ్చానండి. చూపిస్తాను ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, మీరు హైకోర్టు దగ్గర చూడొచ్చండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ ఎప్పుడు ఈ వాటర్ ఉంటూనే ఉన్నాయండి, కొంచెం వాటర్ అయితే చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. రెండు మోటార్లు అయితే ఫిక్స్ చేశారండి వీళ్ళు. ఈ పైన పనులు అయితే చేస్తున్నారు అనమాట ఫ్లోర్ పైన. అలాగే మీకు ఐకానిక్ టవర్స్ ఇవన్నీ చూపించాను కదండి. అలాగే మన జడ్జి బంగ్లాలు ఇవన్నీ ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాండి ఈ వీడియోలో. మనం అయితే ఇప్పుడు హైకోర్టు ముందు జడ్జి బంగ్లాలు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి, అక్కడికి వెళ్ళి చూద్దామండి. ఇవన్నీ జడ్జికి సంబంధించిన బంగ్లాలండి. పనులు అయితే జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. మొత్తం ఎక్కడ పనులు అక్కడ జరుగుతూనే ఉన్నాయండి. ఈ వర్షం వల్ల ఆగేది ఏం లేదు, పనులన్నీ బాగానే జరుగుతున్నాయి. మీరు పనులు ఎంత బాగా జరుగుతున్నాయో. వాల్స్ అయితే కడుతున్నారండి. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, ప్రహరీ వాల్స్ కూడా నిర్మిస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళి చూద్దామండి. అలాగే ముందు వైపు అయితే చూడొచ్చు ఎన్జిఓ టవర్స్ అండి. ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇవి రోడ్స్ పక్కన డ్రైనేజీ కోసం తవ్విన దానిలో అయితే కొంచెం వాటర్ ఆగుండొచ్చు అనమాట. అది కూడా అంత ఇదేం కాదు. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇది వచ్చేసి ఈ సిక్స్ రోడ్ అండి. ఈ సిక్స్ రోడ్లో అయితే ఉన్నాం అనమాట మనం. చూడొచ్చు మీరు.
ఫ్రెండ్స్, మీరు అయితే చూసుకోవచ్చండి సీఎం గారి ఇంటి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూస్తున్నారు కదండి. చాలా బాగా కనిపిస్తుందండి. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ త్వరలోనే కంప్లీట్ అయిపోద్ది. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇది ఫ్రెండ్స్ మన one and two four five towers దగ్గర జరుగుతున్న పనులు అయితే. ఈ ఐదు టవర్ల దగ్గర, ఐకానిక్ టవర్ దగ్గర ఎలా ఉందో చూసాం కదండి. ఈ త్రీ ఫోర్ ఫైవ్ టవర్స్ అయితే అంతగా ఏం అవ్వలేదు అనమాట. ఎన్ని వర్షాలు పడినా ఎంత ఒక్క రోజులోనే ఇరవై టీఎంసీ వాటర్ పడినాయి అంటండి. ఈ వర్షం పాతం నమోదైందంట. అంత వచ్చినా కానీ ఆ మూడు టవర్స్కి ఏం అవ్వలేదండి. ఆ రెండో దానివల్ల అది అయింది. అది వెనక గండి పట్టడం అయితే జరిగిందన్నమాట. వాటర్ అనేవి లోపలికి ఎంటర్ అయినాయండి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మరి మీకు నచ్చింది అనుకున్న నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.